రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఇచ్చిన ఇచ్చిన పిటిషన్పై పోలీస్ అధికారులు చుండ్రు మంగరాజు, మారుతి కృష్ణ వాళ్ళ కుటుంబ సభ్యులపై లేని కేసుని ఉన్నట్టుగా చిత్రీకరించి రిపోర్ట్ ఇచ్చారు. అదే రిపోర్ట్ మీద పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో కమిషన్ పిఎస్ పృథ్వీ వారితో ఒక ఆరు పేజీల పిటిషన్ని పూర్తి స్థాయిలో వివరించాను. ఎస్సీ ఎస్టీ కమిషన్, మానవ హక్కుల కమిషన్లో ఇచ్చిన పిటిషన్లు ఫాల్స్ రిపోర్ట్ అని ఇచ్చారు. దాని మీద మేము సమాచార హక్కు చట్టం ద్వారా సంబంధిత కల్లూరు పోలీస్ స్టేషన్లో రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మేము ఇచ్చిన పిటి పిటిషన్లు మీరు జీడీలో నమోదు చేసిన వివరాలు, తేదీల వివరాలు ఇవ్వమని కోరినప్పుడు అప్పుడున్న పోలీస్ అధికారులు దీనికి సంబంధించిన సమాచారం మా దగ్గర లేదు అన్నారు. అంటే సెక్షన్ ఫోర్ పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో సెక్షన్ ఫోర్ కర్తవ్యను కర్తవ్యను ఉపేక్షించినందుకు సెక్షన్ ఫోర్ కింద పోలీస్ అధికారుల పైన కూడా ఎస్సీ ఎస్టీ యాక్ట్ బుక్ అవ్వాల, అది చట్టంలో ఉంది. అదే విషయం మీద ఎవరైతే లేని కేసుని ఉన్నట్టుగా చిత్రీకరించారో ఆ రిపోర్ట్ని తీసుకొని కల్లూరు పోలీస్ స్టేషన్లో మేము ఆ రిపోర్ట్ కోసం వచ్చినప్పుడు అప్పుడున్న ఎస్ఐ సర్వయ్య గారు ఇది కల్లూరు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ లేదని చెప్పారు. అంటే ఆయన ఉన్న సమయంలోనే రిపోర్ట్ వెళ్ళింది పోలీస్ కమిషనర్ గారికి. అప్పుడున్న police assistant commissioner of police ఎవరండి, కవిత గారు. కవిత గారు ఏసీపీగా ఉన్నారు, కల్లూరు ఎస్ఐగా సర్వే గారు ఉన్నారు. ఆ రిపోర్ట్ని క్లియర్గా అప్పుడున్న సూపరింటెండెంట్ గారికి, పోలీస్ కమిషనర్ గారికి వివరించాను. ఎస్సీ ఎస్టీ కమిషన్లో పనిచేస్తున్నటువంటి పృథ్వీ గారికి వివరించాను. ఇంత జరిగినా కూడా ఆ రోజు ఆయన గారు పృథ్వీ గారు కమిషన్ లేరు, కమిషన్ వచ్చిన తర్వాత దీన్ని మేము ఎంక్వైరీ చేపిస్తాం, హీరింగ్ పెడతాం, నీకు న్యాయం చేస్తామని చెప్పేసి కళ్ళబొల్లి కబురు మాట్లాడటం జరిగింది. పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై రెండు నాటి పిటిషను విచారణ పూర్తి అయిన తర్వాత ఆరు పదకొండు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఆ పిటిషన్కి సంబంధించి double zero three one three seven number మళ్ళొకసారి చెప్తాను, double zero three one three seven గల పిటిషన్ పై నేను పూర్తి స్థాయిలో ఆరు నాలుగు రెండు వేల ఇరవై మూడు సంవత్సరం సాక్ష్యాధారాలు సమర్పించాను. దీనికి సంబంధించిన సంబంధిత సూపరింటెండెంట్ కానివ్వండి, తెలంగాణ రాష్ట్ర S C S T commission P S Prithvi కానివ్వండి, ఆ పిటిషన్ని పరిశీలించి వాస్తవాస్తవాలను కమిషన్ ఎదుటిగా హీరింగ్ నిర్వహిస్తే అది నాది రైటా రాంగా అనే విషయంలో నేను కమిషన్ వారి ఎదుట హీరింగ్ నిర్వహిస్తాను. కానీ రెండుసార్లు ఈ పృథ్వీ అనే అధికారికి ఫోన్ చేసినప్పుడు నాకెందుకు ఫోన్ చేస్తున్నావు అనే మాట చెప్పడం జరిగింది. అంటే ఎవరికి చేయాలి సార్ అంటే సెక్షన్ వాళ్ళకి చేయాలంటారు. సెక్షన్ వాళ్ళకి దేనికి చేయాలి ఫోన్ నాకు అర్థం కావట్లేదు. పృథ్వీ గారు, మీరు ఉన్న దేనికి? మా డబ్బులతో జీతం తీసుకుంటూ మాకు పని చేయకుండా ఫోన్ చేస్తే కట్ చేస్తారు, ఫోన్కి రెస్పాండ్ అవ్వరు, మళ్ళీ నాకెందుకు ఫోన్ చేస్తావు అంటారు. మళ్ళీ ఫోన్ చేస్తే సార్ ఈ పిటిషన్పై హీరింగ్ నిర్వహిస్తామని మీరే చెప్పారు, హీరింగ్ నిర్వహించాలి సార్ అన్నప్పుడు అది సూపరింటెండెంట్ దగ్గర పెండింగ్లో ఉంది, సూపరింటెండెంట్ మాకు ఫైల్ పెడితే నేనెందుకు హీరి హీరింగ్ నిర్వహించనని చెప్పే సమాధానం ఫోన్లో చెప్పారు. ఎట్లా అంటే సూపరింటెండెంట్ దగ్గర పిటిషన్ పెండింగ్లో ఉన్నాయి అన్న పృథ్వీ గారు పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అదే నెంబర్ మీద హీరింగ్ నిర్వహించాలని చెప్పేసి నేను కమిషన్ ఎదుట లెటర్ పెట్టబోతే ఆయన గారు నాకు కొంచెం పిటిషన్ని అడ్డగించినట్టు అనిపిస్తుంది. ఆయన ఒక్కడే కాదు, హీరింగ్ అనే విషయంలో సూపరింటెండెంట్ మొహం మాడుస్తున్నారు, కమిషన్ పిఎస్ పృథ్వీ మొహం మాడుస్తున్నారు, ఇక్కడ డీడీ కూడా డీడీ కూడా మొహం మాడుస్తున్నారు. అంటే కమిషన్ గారు, కమిషన్ మెంబర్ గారు గారు అక్కడున్న కమిషన్ గారు, కమిషన్ మెంబరు, మా కమిషన్ రాంబాబు గారు కూడా నా పిటిషన్ పట్ల సానుకూలంగా ఉన్నారు. కానీ అధికారులు మాత్రం ఈ పిటిషన్ పట్ల తప్పుదో పట్టించడం కోసం, నా మీద వ్యతిరేకత రావటం కోసం కమిషన్కి, కమిషన్ మెంబర్లకి కళ్ళబుల్లు కబుర్లు చెప్తున్నట్టుగా నాకు సమాచారం ఉంది. ఈ విషయంలో గతంలోనే కమిషన్ని నియమించక ముందే ఎవరైతే కమిషన్ పిఎస్ పృథ్వీ, ఆ సెక్షన్ ఎస్సీ ఎస్టీకి సంబంధించిన సెక్షన్ సూపరింటెండెంట్ డీడీకి ముడుపులు అందినాయి అనేది నాకు అనుమానంగా ఉంది. ముడుపులు అందకపోతే మీరు ఈ విధంగా ఎందుకు మాట్లాడతారు? మీకు ముడుపులు అందకపోతే మీరు కమిషన్ దగ్గర ఇంతవరకు ఫైల్ ఎందుకు పెట్టలేదు? కమిషన్ రూల్ ఏంటి? ఒక పిటిషన్ ఇచ్చిన తర్వాత మీరు మీరు ఎంక్వైరీకి ఆదేశించాలా? ఎంక్వైరీలో అది వాస్తవం వస్తుందా అవాస్తవం వస్తుందా ఆ తర్వాత సంగతి. ఇచ్చిన ఆధారాలను బేస్ చేసుకొని మీరు హానరబుల్ చైర్పర్సన్ కమిషన్ ఎదుట ఫైల్ పెట్టాలా? ఫైల్ పెట్టి ఈ పిటిషన్ కమిషన్ దశలో ఉంది, దీని మీద హీరింగ్ నిర్వహిస్తున్నాము, దీనికి మీరు సహకరించాలని చెప్పేసి ఎవరైతే డీడీ పిఎస్ ఫుద్వి, సూపరింటెండెంట్ వీళ్ళు వీళ్ళు పెట్టే బాధ్యత వీళ్ళకు ఉంది. కానీ వీళ్ళు చేయట్లే. ఎందుకు చేయట్లేదు? వీళ్ళకి ఆవిడ ముడుపులు అందినాయి అందినాయి కాబట్టే నేను న్యాయం పొందటానికి కమిషన్ ఎదురుకు నాలుగు సార్లు తిరిగినా కూడా, కమిషన్ వారు విచారణకు ఆదేశించినా కూడా ఆ పిటిషన్ని విచారణ కూడా ఆదేశించలేదు. మరొక అంశం, ఇదే విషయం మీద రెండు వేల రెండో సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర ఇన్ఫర్మేషన్ కమిషన్ కంప్లైంట్ నంబర్ నూట ముప్పై రెండు by S I C G S G S N by రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి నాటి ఆర్డర్ కంప్లైంట్ ఇది. ఈ ఆర్డర్ కంప్లైంట్లో మీరు చేయాల్సింది ఏంటంటే, సూపరింటెండెంట్ గారు ఎవరైతే మీ పరిధిలో సమాచారం లేనప్పుడు మీకు ఇచ్చిన ఆర్డర్ అది, మీకు ఇచ్చిన ఆర్డర్లో మీరు ఖమ్మం జిల్లా పోలీస్ కమిషనర్ గారికి బదిలీ చేస్తూ చేస్తున్నామని చెప్తూ మీ దగ్గర దాని మీద ఇన్ఫర్మేషన్ కోరుతున్నప్పుడు మీరేమంటారండి, పోలీస్ స్టేషన్లోనే ఇన్ఫర్మేషన్ కోరమని చెప్పేసి రిప్లై ఇస్తున్నారు. అంటే పోలీస్ స్టేషన్లో పరిష్కారం కానందుకే ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆశ్రయించాము. అంటే మీరు ఉన్నది పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, లేదా పోలీస్ కమిషనర్ దగ్గరికి వెళ్ళండి, లేదా సిపి దగ్గరికి వెళ్ళండి అని సలహాలు చెప్పడానికి ఉన్నారా? ఇటువంటి అధికారులని ఉపేక్షించే పరిస్థితి లేదు. కమిషన్ వారు దీని మీద దృష్టి పెట్టాలా, వీరి మీద చర్యలు తీసుకోవాలా. ఇప్పటికే నన్ను చాలా నష్టపెట్టారు, ఆర్థికంగా నష్టపెట్టారు, మానసికంగా నష్టపెట్టారు. పూర్తి స్థాయిలో ఎస్సీ ఎస్టీ కమిషన్ అధికారులు ఎవరైతే ఉన్నారో సూపరింటెండెంట్, కమిషన్ పిఎస్ ఫుర్ద్బీ, డీడీ గారులే అనుకోవచ్చు. ఎందుకంటే ఎందుకనంటే ఈ మాట, ఫుర్ద్బీ అనే అధికారి, కమిషన్ పిఎస్ అధికారి సూపరింటెండెంట్ దగ్గర పెండింగ్లో ఉంది. సూపరింటెండెంట్ మాకు హీరింగ్కి ఫైల్ పెడితేనే మేము పెడతామని చెప్పేసి అన్నారు. నేను కూడా చెప్తామని చెప్పేసి దాదాపు మూడు నెలలు అవుతుంది ఏది సూపరింటెండెంట్ గారు చెప్పి. కానీ పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కమిషన్ ఎదుట ఇదంతా డీడీ పరి పర్యవేక్షణలో ఉంది, డీడీ దగ్గర పెండింగ్లో ఉందని చెప్పిండు. ఈ ఒక్క మాటే నాకు అనుమానానికి రేగిస్తుంది. ఇది ఖచ్చితంగా కమిషన్లో ఉన్న అధికారులకి ముడుపులు అందినాయి, అందుకోసమే నా పిటిషన్ని నేను న్యాయం పొందడానికి సహకరించట్లేదని తెలియజేసుకుంటున్నాను. ఈ విషయంపై తెలంగాణ రాష్ట్ర ప్రజలు నాకు సపోర్ట్ చేసి న్యాయం పొందేలా సహకరించగలరని కోరుతున్నాను.